Hi friends, welcome back to S D P cooking channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులోకి కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మసాలా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు one and half tablespoon వరకు నువ్వులు, ఇందులోకే కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటి స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిల్ని చల్లార్చుకొని, చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకే రెడ్ చిల్లీ పౌడర్, అలానే కొంచెం పసుపు వేసుకొని మంచిగా మిక్సీ చేసుకుందాము. ఇది ఇలా మంచిగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక రెండు మీడియం సైజ్ ఆనియను, అలానే కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్ని మళ్ళీ మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని మొత్తాన్ని మంచిగా కలుపుకొని వంకాయల్ని గుత్తి వంకాయకి సరిపడే విధంగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిని సాల్ట్ వాటర్లోకి ఇలా వంకాయని మనం ఇలా వంకాయని మంచిగా నాలుగు ముక్కల్లాగా పుచ్చులు లేకుండా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలానే మనం ఎన్నైతే వంకాయలు అనుకుంటున్నామో అన్నీ కట్ చేసుకొని వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మసాలాని యాడ్ చేసుకుందాము. ఇలా మసాలాని అన్ని వంకాయల్లోకి కూడా పట్టించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఎందులో అయితే కర్రీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకొని అందులోకి కర్రీకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం జీలకర్ర, అలానే పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇవి వేగిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా మసాలా, అదిని వంకాయల్ని యాడ్ చేసుకుందాము.
అలానే వంకాయల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి మిగిలిపోయిన మసాలాను కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ మసాలా మొత్తాన్ని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా కూడా వేసేసుకున్న తర్వాత నెమ్మదిగా వీటిని మొత్తం నీట్గా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేద్దాము. మూత తీసి చూద్దాము. చూసారు కదా, మంచిగా ఫ్రై అవుతుంది. నిదానంగా కలుపుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ నుంచి వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాము. నేను మసాలా ఎందులో అయితే చేశానో ఆ గిన్నెలోనే వాటర్ని వేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం అంతా కూడా మసాలా అంతా కూడా కర్రీలాగా మంచిగా కలుపుకోవాలి. ఇందులోకే కొంచెం చింతపండు పులుపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కర్రీని కుక్ చేసుకోవాలి. ఒకసారి కర్రీని చూద్దాము. చూసారు కదా, ఇప్పుడు చివరిగా మనం కొంచెం కొత్తిమీరని వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ను ఆఫ్ చేసుకుందాము. కొత్తిమీర వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోకుండా ఒక టూ మినిట్స్ ఉండనిచ్చి ఆఫ్ చేసుకుంటే ఈ ఫ్లేవర్ అనేది ఇంకా మంచిగా వస్తుంది. టూ మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి అన్నం, చపాతీ, రోటీ ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. మీకు కూడా రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ ట్రై చేయండి ఫ్రెండ్స్ అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.